ఈరోజు తీసుకోబోయే ఇంటర్వ్యూ చాలా ప్రత్యేకం. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో మూగజీవాలకి ఎటువంటి కష్టం వచ్చినా, ప్రమాదం వచ్చినా ప్రజలకి వెంటనే గుర్తుండే పేరు ఎవరో తెలుసా? అదే సుంకర దాసు గారు. మూగజీవాలకి సహాయం చేయడానికి ముందుండే మన సుంకర దాసు గారితో ఈరోజు ఇంటర్వ్యూ చేయబోతున్నాం. దాసు గారు నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే అండి, బాగున్నాను.
మీరు మీ కుటుంబ నేపథ్యం గురించి ఒక్కసారి మా GTV ప్రేక్షకులకు వివరిస్తారా?
తప్పకుండా అండి. మా నాన్నగారి పేరు శివాజీ అండి. మా అమ్మగారి పేరు లక్ష్మి. నాకు ఇద్దరు అక్కలు ఉన్నారు. ఒక అక్క అమెరికాలో సెటిల్డ్, ఒక అక్క వైజాగ్లో ఉంటారండి. మేము నలుగురు ఒక చిన్న కుటుంబం కింద ఉంటాం. మా డాడీ, మా అమ్మగారు, నేను ఉంటాం ప్రస్తుతానికి.
మీరు ఎంతవరకు చదువుకున్నారు? ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను డిగ్రీ వరకు చదువుకున్నానండి. నేను మా బావగారికి సంబంధించిన కెమికల్స్ బిజినెస్ చూసుకుంటూ ఉంటానండి. వెస్ట్ గోదావరి సైడ్ నేను చూసుకుంటూ ఉంటాను. మా బావగారు వైజాగ్లో ఉంటారండి.
మూగజీవాలకి సహాయం చేయాలనే ఆలోచన మీకు ఎలా కలిగిందండి మీకు?
అంటే మూగజీవాలకి చేయాలంటే మన భీమవరం ప్రాంతం అండి, ముఖ్యంగా మన భీమవరంలో రోడ్ల మీద తిరిగే మూగజీవాలకి రక్షణ లేదండి. ఒకానొక టైంలో మేము ఈ సర్వీస్ చేసి పదకొండు సంవత్సరాల నుంచి మేము ఇది చేస్తున్నాము. ఫస్ట్ ఇన్సిడెంట్ ఏంటంటే ఒక ఆవు గునుపూడి గుడి దగ్గర పడిపోవడం అయితే జరిగింది. దాన్ని ఎవరూ పట్టించుకుంటారు. ఒకసారి వెళ్ళి చూశాను, మళ్ళీ డాక్టర్కి చెప్పాను, ఎవరు రావడం లేదు. ఏంటిది ఇట్ల పరిస్థితి ఏంటి అని చెప్పి నేనే డాక్టర్ని దగ్గరుండి తీసుకొచ్చి దానికి ట్రీట్మెంట్ అయితే చేయించామండి. చేయించి దాన్ని సోషల్ నెట్వర్క్లో పోస్ట్ చేయడం అయితే జరిగింది. ఒకసారి పోస్ట్ చేసిన వెంటనే మళ్ళీ ఇంకొకటి ఎక్కడో జరిగిందని చెప్పి నాకు ఒక అతను మెసేజ్ పెట్టారు. అలా మేము ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వెళ్తూ వెళ్తూ ఈ స్థాయికి వచ్చామండి.
దాస్ గారు, ఇప్పుడు మీకు ఇలాంటి సేవ చేయాలి అంటే మీరు మూగజీవాలకి సహాయం చేస్తూ ఉంటారు.
అవునండి.
ఇలాంటి సేవ చేయాలి అని అనుకోవడానికి మీకు స్ఫూర్తి ఎవరండి? ప్రేరణ ఎవరు మీకు?
అంటే మాకు గురువులు మన బాబన్నయ్య, తర్వాత గంటా కృష్ణహరి చనిపోయారండి ఆయన. వీళ్ళందరినీ చూసి నేను, నాకు ఆ టైంలో కూడా మంచి సపోర్ట్ ఇచ్చేవారు. వాళ్ళని చూసి నేను ఇంకా ఇంకా చెయ్యాలి చెయ్యాలి అనిపించి వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళ్ళానండి.
దాస్ గారు, ఇప్పుడు మీరు ఎన్ని మూగజీవాలకి మీరు సహాయం చేశారు?
మేము ఎన్ని మూగజీవాల కంటే ముందుగా మన భీమవరం ప్రాంతం అనేది చాలా పెద్ద సిటీ కింద తయారైపోయిందండి. ఎక్కువ రవాణా కూడా బాగా ఎక్కువ జరుగుతుంది, ట్రాఫిక్ కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి ట్రాఫిక్ మధ్యలో ఈ యానిమల్స్ అవన్నీ తిరుగుతాయి. ఎక్కువగా ఆవులు, ఆంబోతులు తిరుగుతూ ఉంటాయి. వీటికి ఏంటంటే బాగా ఇంకా వాటికి రక్షణ అయితే లేదండి. మన రోడ్ల మీద తిరిగే వాటికి రక్షణ లేదు. మేము ఇన్ని అన్నీ కాదండి, కొన్ని వేలల్లో చేసుకుంటూ వచ్చాము. ఒక పదకొండు పన్నెండు సంవత్సరాల నుంచి వీటికి సర్వీస్ చేసుకుంటూ వచ్చాము. రోడ్ల మీద ఒకవేళ ప్రమాదవశాత్తు చనిపోయిన వాటిని కూడా అంత్యక్రియలు చేసామండి. అలా ఒక వెయ్యి ఆవులు పైనే మేము మేము మా టీము అందరం కలిసి ఆహ్, వీటిలికి కరణం అయితే చేయడం జరిగింది. ఎందుకంటే రోడ్ల మీద అనాథల్లా వాటిల్ని వదిలేయలేక, మా మనసు ఒప్పక మేము ముందుకొచ్చి వాటికి సర్వీస్ చేయడం అయితే మొదలుపెట్టామండి.
మీరు మూగజీవాలకి సేవ చేసే సమయంలో వా అవి పడే బాధని చూసి మీరు ఎలా ఫీల్ అయ్యేవారు? మీరు
ముందుగా మూగజీవాలకి సర్వీస్ చేయాలంటే అటువంటి బాధ మనకు లేకపోతే మనం వాటికి సర్వీస్ చేయలేమండి. ముందుగా ఏంటంటే మనకి వాటి మీద ప్రేమ ఉండాలి. అవి ఎందుకంటే వాటికి సర్వీస్ చేయడం అన్నది మామూలు విషయం అయితే కాదు. అవి బాగా లార్జ్ యానిమల్స్. మేము చేసేవి ఏంటంటే ఆవులకి, ఆంబోతులకి బాగా ఎక్కువగా చేస్తాం. అలాగే కుక్కలకి కూడా ఏమన్నా అయినా డాక్టర్స్‌ని తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించడం, వాటికి ముందుగా వ్యాధులు రాకుండా వ్యాక్సినేషన్ వేయించడం అయితే జరుగుతది. మాకు బాగా బాధ వేసిన విషయాలు ఏంటంటే, ఈ రోడ్ల మీద ఆవులు ఏమన్నా పడుకున్నప్పుడు, ఏమైనా వెహికల్స్ ఎక్కించుకొని వెళ్ళిపోయినప్పుడు వాటి కాలుకున్న ఎముకలు ఇరిగిపోతాయండి. ఇంకా అవి నిలబడలేక, వాటి బాధ చూడలేక, వాటిలనేమో సెట్ చేస్తే అవి నిలబడలేవు. చాలా మేము అప్పటికే సర్జరీలు చేయించినవి ఉన్నాయండి. కొన్ని కొన్నిట్లకి కాళ్ళు తీయించేసినవి ఉన్నాయి. ప్రతిదీ వీడియోస్ కింద పెడతా ఉంటాము. ప్రతీదీ బాధేనండి. ఏది మాకు హ్యాపీనెస్ ఏమీ లేదు. హ్మ్. ఏంటంటే ఇంకా తప్పక ఇంకా వాటికి పెయిన్ కిల్లర్స్ అవుతున్నామండి మేము. ఏంటంటే వాటి నొప్పిని అవి తట్టుకోలేక అవి చెప్పుకోవు ఎవరికీ. ఇంకా మేమే మేము మా టీము అందరం కలిసి వెళ్ళి డాక్టర్ సహకారంతో వాటికి వైద్యం అయితే చేయిస్తూ ఇంకా అలా ముందుకు సాగుతున్నామండి.
ఈ మూగజీవాలకి సేవ చేసే కార్యక్రమంలో మీ టీం ఎంతమంది ఉంటారండి? అ- అసలు అంటే ఒక సెటప్ ఉండాలి కదా దీనికి, ఇంతమంది ఉంటేనే కానీ ఇది చేయలేరు మీరు.
అవును. తప్పకుండా. అవునండి.
దీన్ని మీ ఒక్కరి వల్ల కాదు, మీరు ఇన్స్పిరేషన్ వాళ్ళందరికీ.
అవునండి.
అంటే మీరు ఆ, కల్పించుకుని ఇలా రండి ఇలా చేయండి అని అంటారు మీరు.
అవునండి. అవును. అవునండి.
అసలు ఎంతమంది ఉన్నారు మీకు చేసే టీము?
నిజంగా ఏంటంటే వీటికి సర్వీస్ చేయడానికి నేను ముందుకు వెళ్ళడానికే మీలాంటోళ్ళు మమ్మల్ని గుర్తించడానికి కారణం కూడా నా ఎనకాల ఉన్న టీమేనండి. మేము మా భీమవరంలో ఒక ముప్పై మంది దాకా నా ఎనకాల ఉంటారు. ఇప్పుడు కుర్రోళ్ళందరూ ఉంటారు. అందులో ముఖ్యంగా అశోక్ అని, కళ్యాణ్ డిన్ను అని, పొలిమేర గణేష్ అని, లోకేష్ అని, వెలమ మణి అని ఇలా చాలామంది చెప్పలేమండి మేము చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ ఏంటంటే మే ఏమన్నా ఆవుకి యాక్సిడెంట్ అయింది అంటే వెంటనే వాళ్ళకి కాల్ చేయడం, వెంటనే వాళ్ళ పనులన్నీ ఆపుకొని నా దగ్గరికి వచ్చేస్తారు. మేము డాక్టర్స్‌ని తీసుకెళ్ళి డాక్టర్స్‌కి మేము హెల్ప్ చేస్తాం.
గ్రేట్.
మాకు డాక్టర్స్ హెల్ప్ చేస్తారు. ముఖ్యంగా ఏంటంటే ఆ యానిమల్ మేము సేవ్ చేస్తామండి. అది. అలా మేము ఒక టీం కింద ప్రిపేర్ అయ్యండి సేవ్ the cows Bhimavaram అని చెప్పి ఒక ట్రస్ట్‌ని కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగిందండి. ఆ పేరు మీదే వీటన్నిటికి సర్వీస్ చేసుకుంటూ ముందుకెళ్తున్నామండి.
ఇప్పుడు చాలా సందర్భాల్లో రోడ్ల మీద తిరిగే ఆవులు, గర్భంతో ఉండే ఆవులు, మూగజీవాలు అవన్నీ కూడా యాక్సిడెంట్కి గు- గురవుతూ ఉంటాయండి, మరణిస్తూ ఉంటాయి. అసలు అలా అవటానికి కారణం ఏంటంటారు?
ముఖ్యంగా అలా అవ్వడానికి కారణం ఆవుల్ని పెంచుకునే యజమానులండి. రోడ్డు మీద తిరిగే ప్రతి ఆవుకు ఒక యజమాని అంటూ ఉంటాడు. నేను చాలా సార్లు మాకు వాళ్ళకి గొడవలు జరిగినవి ఉన్నాయి. మేము వాళ్ళకి లీగల్‌గా కేసులు పెట్టడం అయితే జరిగింది. అన్నీ జరిగినా ఆవు యజమాని మారడండి. ఎందుకంటే నేను అంటాను, ఏవండీ మీరు మామూలుగా ఉన్న ఆవుల్ని వదిలేస్తున్నారు. సూడితో అంటే కడుపుతో ఉన్న ఆవుల్ని కూడా వదిలేస్తే అవి ఎక్కడ డెలివరీ అవుతున్నాయో కూడా మీకు తెలీదు. ఒక్కొక్కసారి అయితే అండి డెలివరీ అయ్యే సమయంలో మనిషి తోడు లేక అవి డ్రైనేజీలో పడిపోయి, లేకపోతే రోడ్డు పక్కనున్న కుక్కలు గానీ, పందులు గానీ ఆ పుట్టిన చిన్న చిన్న పిల్లల్ని ఇంకా ఆహ్, కరిచేయడం అవి చేయడం వల్ల నాలుగైదు సంఘటనల్లో అవి చనిపోవడం కూడా జరిగింది. అందుకే ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే ఆవుల యజమానులు సూడితో ఉన్న ఆవుల్ని రోడ్ల మీదకి వదలొద్దు. అది చాలా పాపమని కూడా మేము వాళ్ళకి హెచ్చరిస్తున్నాము. అందరికీ తెలియజేస్తున్నాం కూడా అండి.
మీరు ఇప్పటివరకు చాలా మూగజీవాలు అంటే ఎస్పెషల్లీ గోవులకి, ఆవులకైతే మీరు చాలా సేవ చేశారు.
అవునండి.
మీరు విపరీతంగా బాధపడిన సంఘటన ఏదైనా ఉందండి దాంట్లోనూ మీరు చేసిన వాటిల్లో?
మొన్న రీసెంట్‌గా మన తాడేరు రోడ్లో ఒక కా ఒక ఆవు కాలు ఎముక ఇరిగిపోయండి. అది నడుచుకుంటూ, నడుచుకుంటూ ఎళ్తుంది. ఆహ్, ఆ ఎముక ఏంటంటే రోడ్డు మీదకి అంటుకుపోతుందండి. అంటే రోడ్డుకి అంటుకుంటుంటే నిజంగా నరకం. మనకే ఏమైనా చిన్న దెబ్బ తగిలితే తట్టుకోలేమే, ఇవి ఎలా తట్టుకుంటున్నాయి? అసలు దేవుడు ఎందుకు ఈటిలకి ఇంతటి పరీక్షలు పెట్టాడని చెప్పి చాలా బాధేస్తుంది. అది నేను నాకు ఒక రాత్రంతా నిద్ర కూడా పట్టలేదు. చాలా బాధేసింది. దాన్ని మేము పట్టుకొని ఒక సైట్‌లో పెట్టి దాన్ని ఏదోలాగా చేద్దామని చెప్పి ట్రై చేసాం కానండి, అక్కడ ఎవరో సైట్‌లో ఆ తాడు ఇప్పేసి అది ఎళ్ళిపోయింది. ఇప్పటికీ అది దొరకలేదు. నిజంగా అది పడే నరకం అంతా ఇంతా కాదు. హ్మ్. నిజంగా అయితే మాకు చాలా బాధేసిన సంఘటన అదొకటుందండి. ఈ మధ్య కాలంలో జరిగిందది.
దాస్ గారు, ఇప్పుడు మీరు చాలా సేవ అంటే మామూలు సేవ కాదు, ఎందుకంటే మనుషులకు చేయడం వేరు, మనుషులు అర్థం చేసుకుంటారు, వాళ్ళకి మీరు ఏదైనా సేవ చేసేయచ్చు.
అవును. అవును.
కానీ మూగజీవాలకి చేయడం అనేది అసామాన్యం అది.
అవును సార్.
ఇప్పుడు మీరు చేసే సేవకి ప్రభుత్వం నుంచి ఏమైనా గుర్తింపు వచ్చిందా మీకు?
ఆ! మొన్న రీసెంట్‌గా రిపబ్లిక్ డే రోజు మన జిల్లా కలెక్టర్ గారు నాకు అవార్డు ఇవ్వడం అయితే జరిగిందండి. చాలామంది నన్ను పిలుస్తారు. వేరే వేరే స్టేట్‌ల నుంచి, వేరే వేరే ఊర్ల నుంచి ఈ వీడియోస్ అన్నీ కొంచెం పబ్లిక్ అవుతాయి కదా సార్, చూసి కాల్ చేస్తారు. మేము కొంచెం వెళ్ళలేము కానీ మన గవర్నమెంట్ తరపున మనకు ఒక అవార్డు అయితే మొన్న రిపబ్లిక్ డే రోజు వచ్చిందండి.
చివరగా మా GTV ద్వారా మీరేం చెప్దాం అనుకుంటున్నారు?
ఆహ్, GTV ప్రేక్షకులందరికీ నా నమస్కారములండి. GTV ద్వారా నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఈ రోడ్ల మీద ఇప్పుడు గోవు అంటే అందరూ గోమాతగా పూజిస్తారు. ఆ ఆవు కనిపించినప్పుడు బొట్టు పెడతారు, కుంకుమ పెడతారు, పూజిస్తారు. మామూలు భక్తి అయితే చూపించరు. మరి అటువంటి ఆవు రోడ్డు మీద అనాథలా తిరిగితే వాటికి ఏమైనా ఎందుకు పట్టించుకోరు అని నా చిన్న ప్రశ్న అండి GTV ద్వారా. ప్రేక్షకులందరూ కూడా, ప్రజలందరూ కూడా మారాలి. ఎందుకు మారాలంటే గోజాతి అంతరించిపోతుంది. ఇదివరకు ఇళ్లల్లో ఆవులు పెంచుకునేవారు. ఇప్పుడు ఆవు అనేది ఎవరైనా పెంచుకుంటున్నారండి? రోడ్ల మీద వదిలేస్తున్నారు. చాలామంది భక్తితోనో లేకపోతే వాళ్ళకి ఏదన్నా కలిసి వస్తుందని చెప్పి ఒక నమ్మకంతో రోడ్ల మీదకి ఆవులను వదిలేసి అలా వదిలేస్తున్నారు. ఇళ్లల్లో అయితే ఎవరు పెంచుకోవడం లేదు. నిజంగా గోజాతిని ఇంకా మనం ముందు ముందు జాతులు చూడాలనుకుంటే గనక వాటిని గౌరవించి వాటి సంరక్షణకే అందరూ కృషి చేయాలని చెప్పి, వాటిని రోడ్ల మీదకి రాకుండా తగిన అధికారులకు సంబంధించిన వారికి చర్యలు తీసుకోవాల్సిందిగా, ఇంకా గోజాతిని పెంచడానికే వాటికి ఏంటంటే ఒక రక్షణ లాంటిది చూడమని చెప్పి కోరుకుంటున్నామండి.
గోజాతి అనేది అంతరించిపోతుంది అంటున్నారు, మీరే అన్నారు.
అవును సార్.
అలాగే ఏంటంటే ఈ గొడ్డు గోవుల్ని అంటే ఉపయోగపడదు అనుకుని, లేదంటే వయసు అయిపోయిన గోవుల్ని, ఇలాంటి వాటిల్ని అక్రమ రవాణా చేస్తున్నారు.
అవును.
దాన్ని మీరు ఏమైనా అడ్డుకునే సందర్భాలు ఏమైనా జరిగాయా?
చాలాసార్లు మేము ఆవులనైతే అడ్డుకున్నామండి. కొన్ని వందల్లో ఆవులనైతే మేము రక్షించడం అయితే జరిగింది. మన దగ్గరలో ఉన్న గోశాలకి ఇవ్వడం, అది కూడా పోలీసు వారి సహకారంతోనే మేము గోశాలకి ఇచ్చామండి. ఇక్కడ జరిగేది ఏంటంటేనండి, ఈ అక్రమ రవాణా చేసేది కూడా హిందువులేనండి. బయట ఎవరు చేయట్లేదు. ఎక్కువగా హిందువులే మామూలుగా ఏంటంటే ఈ ఆవుల్ని ఈ అమౌంట్ గురించి అధిక ధనం, అధిక వ్యాపారం ఏమైనా ఉందంటే అక్రమ రవాణా అండి, కోతకి. ఈ మధ్యకాలంలో మొన్న కూడా రీసెంట్గా మన గునుపూడి గుడి దగ్గర ఒక వ్యాన్లో ఆవుల్ని తీసుకుని వెళ్ళిపోతున్నారు. నైట్ ఒక తొమ్మిది పది ఆవుల్ని తీసుకెళ్ళిపోతున్నారు. వాటిని తీసుకెళ్లే చర్య ఎలా అయితే ఉందంటే చాలా దుర్మార్గం అండి. కాలు మెడ కట్టేసి నోట్లో వాటర్ బాటిల్ కుక్కేసి అరవకుండా ఉండడానికండి.
అబ్బబ్బబ్బా.
ఇప్పుడు అది అరిచింది అనుకోండి పక్కోడికి తెలిసిపోద్ది, ఓహో ఇందులో ఆవులు ఉన్నాయని చెప్పి ఆపరండి. అలా అరవకుండా వాటర్ బాటిల్ కుక్కేసి కాళ్ళకి మెడలకి అయితే చాలా దారుణంగా తీసుకెళ్తున్నారు. ఎలాగో వాటిని చంపేస్తారు. ఆ చంపేసేది ఏదో సులువుగా చంపామని చెప్తున్నాం మేము. ఎందుకంటే అంత నరకయాతన తీసుకెళ్ళి చంపాల్సిన పని ఉందండి. ఆ రోజు మన వన్ టౌన్ సీఏ నాగరాజు గారు మాకు బాగా కృషి చేశారండి. వెంటనే ఆ వ్యాన్ అయితే ఏదో ఉందో సీజ్ చేయించారు. ఆవులన్నింటినీ మాకు అప్పచెప్పారండి. ఇప్పటికే ఆవుల గురించి మాకు ఎవరో ఒకరు కాల్ చేస్తారు, మేము దేనికి తగ్గమండి. అలా కొన్ని వందల సార్లు ఇటువంటి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాము. ప్రజల్లో కూడా మార్పు వస్తే ఇటువంటి అక్రమ రవాణాలు అయితే తగ్గుతాయండి. ఎందుకంటే వారానికి వచ్చి ఏకంగా హైవేల మీద అట్ల మీద చాలా దారుణంగా వెళ్తాయి. ప్రజల్లో మార్పు రావాలండి. ఇందులో అధికారుల్లో కాదు, ముందు ప్రజల్లో మార్పు వస్తే ఆటోమేటిక్గా అధికారులు వాళ్ళ పనులు వాళ్ళు చేస్తారు.
దాస్ గారు, మీ విలువైన సమయాన్ని, ఎందుకంటే మీరు సేవా కార్యక్రమాల్లో ఎక్కువ ఉంటారు, అందులో గోసేవ అనేది ఏ టైంకి ఎప్పుడు పిలుస్తారో తెలియదు మిమ్మల్ని.
అవును సార్.
మూగజీవాలకి ఏదైనా అయితే ఫస్ట్ కనపడేది మీరే, వినపడేది మీరే.
అవును
అంత బిజీలో కూడా ఉండి మా GTV ప్రేక్షకులకి, మా GTV యాజమాన్యానికి మీ విలువైన సమయాన్ని కేటాయించి మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు మా GTV తరపున ధన్యవాదాలు సార్.
సార్, నేను మీకు ధన్యవాదాలు చెప్పాలండి. ఎందుకంటే నన్ను గుర్తించి మీరు ఇంటర్వ్యూ చేసినందుకు నా తరపున, మా గో సంరక్షణ తరపున GTV ప్రేక్షకులకు, మీకు, మీ యాజమాన్యానికి కృతజ్ఞతలు సార్.